హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను Meesho నుంచి ఒక శారీ తెప్పించాను. అది ఎలా వచ్చిందో చూద్దాం, ఓకేనా? చూద్దాం ఎలా వచ్చింది. వావ్, కలర్ అయితే బాగుంది. Purple colour, red colour, red colour, purple colour బాగుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ నచ్చి నేను బుక్ చేసుకున్నాను. శారీ మొత్తం ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదండి శారీ, బాగుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చి రెడ్ కలర్ పెద్దగా వచ్చింది. ఇక్కడ నుంచి పై వరకు రెడ్ కలర్ బార్డర్, ఇదంతా పర్పుల్ కలర్, కింద మళ్ళీ రెడ్ వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి ఇలా. బాగుంది కలర్. ఇది బ్లౌజు మొత్తం రెడ్ కలర్ వచ్చి చిన్న చిన్న బూటలాగా వైట్ కలర్ ఇచ్చేసాడు. చూడండి, కింద పైన చిన్న బార్డర్, ఇదంతా రెడ్ కలర్, ఇక్కడ బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన బార్డర్, కింద బార్డర్, పెద్ద బార్డర్, కలర్ అంతా ఇలా వచ్చింది. ఇలా వచ్చింది. ఇది పళ్ళు చూడండి, ఇలా వచ్చింది. చిన్న బార్డర్ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇలా వచ్చింది.
చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇలా వచ్చింది. పళ్ళు బాగుంది, కలర్ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కలర్ బాగుంది. ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా బార్డర్ పెట్టి ఇలా కూడా వేసుకోవచ్చు. బాగుందండి, కలర్ బాగుంది. ఈ కలర్ బాగుందని తెచ్చుకున్నాను. ఈ కలర్ శారీ నాకు లేదు, చాలా బాగా వచ్చింది. బట్ట కూడా స్మూత్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు. ఇది బాగుంది. ఇది నా మ్యారేజ్ డే వస్తుందండి ఈ నెల, అందుకే నేను ఈ శారీ బుక్ చేసుకున్నాను. ఇది నా మ్యారేజ్ డే కట్టుకుని చూపిస్తాను మీకు ఎలా ఉందో. బ్లౌజ్ కుట్టాక వీడియో తీసి పెడతాను. శారీ అయితే బాగుంది, చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది, పర్పుల్ అండ్ రెడ్ కలర్. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. నాకైతే ఇది 833 రూపీస్ పడింది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ రేటు ఉందండి. ఇది చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. నాకు ఈ కలర్ అయితే 833 రూపీస్ పడింది. వేరే వేరే కలర్లు కూడా రేట్ ఎక్కువ తక్కువ ఉన్నాయి, చూసి తీసుకోండి మీకు నచ్చినట్టు. ఓకే, బాగుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చీర అయితే సూపర్ ఉంది, తొందరగా బుక్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.